అబ్బా, టైం 9 అయ్యింది. ఒక్క స్టూడెంట్ కూడా కరెక్ట్ టైంకి స్కూల్కి రాడు. ఈ స్కూల్లో మాస్టర్గా పాఠాలు చెప్పడం కంటే బయట పొలంలో 4 గేదెలు కూడా కాసుకోవడం చాలా బెటర్. ఏం చేస్తామో ఏమో, జీతాలు లేవు, పిల్లలు మాట చదువులు లేవు. అదేమంటేనేమో ఎక్కడో అమెరికాలో చదివిస్తానని చెప్పి పిల్లలందరూ తీసుకుపోయి ఇక్కడ స్కూళ్ళన్నీ మూస్తాను. ఏం చేయమంటే ఇక మా బతుకు. సరే, ఉన్న వాళ్ళతోనే పాఠం చెప్పిద్దా.
నాటకాలు మాట్లాడు.
నమస్కారా, చాలా టైంకి వచ్చావరా నువ్వు. ఎరా వెధవా, టైం ఎంత అయింది
మాట్లాడు. 3 అయింది.
ఇప్పుడు చూడరా.
9 అయింది.
ఆహా, ఎంత తెలివి కలవాడిరా. స్కూల్ ఎన్ని గంటలకి?
7ంటికే మాట్లాడు.
7ంటికి కాదురా, 8ంటికి. అది కూడా తెలియదు.
ఎండకాలం 8కి 8.
ఎండాకాలం ఈ గంట లేటు. ఇప్పుడు దాకా ఏం చేసావురా నువ్వు?
మాట్లాడు. నేను 8ంటికి వచ్చాను మాట్లాడు. కానీ మన స్కూల్ ఎదురుగా పెద్ద బోర్డు ఉందిగా,
ఏమనుందిరా?
ఆగు నిదానం వెళ్ళు అని.
అది వాహనాలకి రా, నీకు కాదురా. నీకు కాదురా. అతి తెలుగు కూర్చుకోవచ్చా? కూర్చో. ఏంటి ఆయన పుస్తకాలేనా? నీయేనా లేకుంటే నీ క్లాసులో మొత్తాన్ని దాంట్లో సర్దుకుని వచ్చావా ఏంట్రా? వామ్ము నాన్న, అరే నా అయితే నిద్ర లేకపోతే ఏడకరా. స్కూల్ ఎన్ని గంటలకు రా?
ఏమో నాకేం తెలుసు.
పోనీ లేటుకి ఎందుకు వచ్చావు గంట?
ఆయన నా ఫ్రెండ్ మాస్టారు. మీ ఇద్దరం కలిసే వస్తామండి. నేనేమో నిద్రపోతున్నానని నన్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక నన్ను వదిలేసి వచ్చాడండి.
అబ్బా, గేటు దగ్గర అక్కడ ఆడి కోసం ఎదురు చూస్తా కూర్చున్నావు నువ్వు. ఆహా, ఎంత గొప్ప ఫ్రెండ్షిప్ రా. పక్కేస్తాను, పడుకుంటావా? పడుకుంటావా? ఏడోకు ఏడోకు. ఒరే ఒరే, మీ స్నేహం తగలట్ట. ఏడవకండిరా ఏడవకండిరా, పుస్తకాలు తీసుకుని చదువుకోండిరా.
1 2 2 2 2 5.
అమ్మ చదువుకో.
నమస్కారం మాతలు.
ఏంటమ్మా నువ్వేంటి ఇంత తొందరగా వచ్చా?
మళ్ళీ మాతలు, మళ్ళీ మా చెల్లికి పెళ్లి చూపులు మాతలు.
మళ్ళీ మీ చెల్లికి పెళ్లి చూపులు నీకెప్పుడు జరుగుతాయో?
మాతలు
నీకంటే ముందు నీ చెల్లికే పెళ్ళి అయ్యేటట్టు ఉంది, నీకు అవదు ఈ జన్మలో. కూర్చో. అవును, ఏంటి ఇంత లేటుగా వచ్చావు నువ్వు?
చెప్పాంగా మాతలు, మా చెల్లికి పెళ్లి చూపులని.
లాదా
నీకు జరగవు ఈ జన్మలో, వెళ్ళి కూర్చో.
లాదా నా పక్కన కూర్చుకురా.
ఏ నామా
ఏమా
ఆగండ్రా, ఆగండ్రా, ఆగరా. ఇప్పుడే కదరా ప్రాణ స్నేహితులు అన్నారు. ఆ అమ్మాయి చూడు కొట్టుకుంటారంటే ఏమైపోయిందిరా మీ ప్రేమ?
రాధా రాధా
రాదా ఎక్కడ కూర్చో.
అంతేరా అంతే.
మాటలు మాటలు పట్టుకండి.
ప్రాణ స్నేహం కూడా పనికిరాదురా మీకు.
లే, నువ్వు తెలుగు,
రాధా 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 రాధా
నువ్వు తెలుగు.
ఎంత స్నేహంరా బాబు. సరే పుస్తకాలు చదవండి. రే సరే అనుకున్నాడు. హలో సార్, ఏంటి DO గారు వస్తున్నారా ఇన్స్పెక్షన్గా? ఇప్పుడేనా? సరే సార్, అలాగే సార్, అలాగే సార్, సరే సార్, ఉంటాను సార్, నమస్తే సార్, వణకం సార్, ఉంటాను సార్. ఒరే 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 ఒరే
మాటలు కొత్తలేంటి?
కొట్టనమ్మా, కొట్టను. మమతా చెప్తావా నా మీద? యారో కూర్చో, కూర్చోరా. రే DO గారు వస్తున్నారంటరా. రే ఆయనకి ఏమడిగిన సమాధానం చెప్పండి. అసలు స్ట్రిక్ట్ ఆఫీసర్ అంట, ఏదైనా తేడా వస్తే నన్ను అండమని పంపించేస్తాంట్రా.
మాటారు మాటారు,
ఎక్కడికక్కడ మామూలు నుంచి చెప్పు.
మీరు రేపు మా ఇంటికి భోజనం రావాలి.
ఆహా ఆహా, నేను ఏమో అనుకున్నాను రా, మాస్టర్ అంటే నీకు ఎంత ప్రేమరా. ఇంతకీ ఏమిటి విషయం?
ఏంటండి ఏముంటుంది తెలుసా?
ఏమి?
గారెలు, బూరెలు, పులిహోర, చక్కెర పొంగలి, బోలు బోరు వండుతున్నాం మేస్తారు.
ఆహా, ఇంతకు విషయం ఏమిటంట?
విషయం ఏముంది, మా నానమ్మ తద్దినం ముగ్గురు సన్నాసులు చెప్తున్నారు, ముగ్గురు ఇద్దరు దొరికారు, మూడు వాళ్ళకి మేము పిలవమని మా నాన్న చెప్పారు.
అంటే ఇప్పుడు నన్ను సన్నాసం చేశావు అదే నీ ఉద్దేశం? మాస్టర్ ఒక సన్నాసి. మాస్టర్ సన్నాసి, సన్నాసి. ఒరే ఎందుకు అంత గట్టిగా అరుస్తావు? నాకు అసలు గుండె నొప్పి ఉంది సార్. చిన్నగా చెప్పరా సార్? చిన్నగా చెప్పంటే మరీ వినపడకుండా చెప్తే ఎట్టారా? కాస్త వినపడాలని చెప్పరా, నీకు పుణ్యం ఉంటుంది. ఓరి అమ్మ కడుపు మాట అసలు చంపుతున్నావు కదా. రే కాస్త వినపడాలని చెప్పరా?
DO గారు వచ్చారు సార్.
ఆ మాట ఇందాక ఫోన్లో వచ్చిందిరా, ఇప్పుడు వచ్చి చెప్తున్నా పైగా అరుస్తూ. వెళ్ళు, నేను చూసుకుంటాను వెళ్ళా. రే ఆయన వచ్చిన తర్వాత ఏం అడిగినా సరే సమాధానం చెప్పండి, లేదంటే నన్ను ట్రాన్స్ఫర్ చేస్తాడు అండమాను.
ట్రాన్స్ఫర్ మిమ్మల్కేగా, మాకు కాదుగా.
ఎంత తెలివితేటలు కాస్త జాగ్రత్తగా ఉండు.
ఇక్కడే ఉన్నా. ఓకే, చూసుకొని చేస్తా ఉంటా. నమస్తే, Good morning.
Good morning sir.
ఏమయ్యా మాస్టరు, పిల్లలు బాగా చదువుతున్నారా?
Sir ఓ బ్రహ్మాండంగా సార్, సూపర్ చదువుతున్నారు సార్.
అది నువ్వు చెప్పడం కాదు, వాళ్ళని నేను క్వశ్చన్ చేసి అప్పుడు చెప్తా. ఇటు మాస్టరు, నేను ఇక్కడ మాట్లాడితే నువ్వు అటు తిరిగి డ్యాన్స్ చేస్తున్నావు ఏంటి?
కాదు సార్, పిల్లలు సెలెక్ట్గా ఉన్నారని చూస్తున్నారు.
ఇదిగో చూడు, ఏదన్నా తేడా జరిగిందో.
జరగదు, అస్సలు జరగదు.
అరే ఇలారా,
మాట్లాడు.
నీ పేరేంట్రా?
నా పేరా మోహనకిత్న.
ఏడిదరా?
మోహనకిత్న.
ఏడిదే?
మోహనకిత్న.
అదే వాడికి కాస్త నత్తి మాస్టారు, మోహన కృష్ణ.
ఏంటండి మోహన కృష్ణ, దానికి వచ్చిన తిప్పలయ్యి. సరే అమ్మాయి, నీ పేరేంటి?
నా పేరు లాదా.
ఏంటిది రాధా?
లాదా.
రాధా అంటది ఏంటయ్యా?
ఆ అబ్బాయి పేరు రాధా మాస్టారు. ఎక్కడికి రాధా అక్కడే కూర్చుంటుంది సాయంత్రం దాకా.
తప్పు. ఇదేంటి? రేయ్
ఆడు కళ్ళు తెరిచి నిద్రపోతాడు మాస్టర్ గారు, ఆడికి జబ్బు ఉంది కాస్త.
రేయ్, నీ పేరేంట్రా?
అలికెనికైతేనా అలికెనికైతేనా?
ఏంటి అలికిన కృష్ణ? అలకటం ఏంట్రా? ఏమయ్యా మరి పేరేంటి?
హరికృష్ణ.
పేర్లకే. ఏయ్ వెళ్ళి కూర్చో, కూర్చో.
కూర్చోలా.
కూర్చో.
పాఠాలు బాగా చెప్తున్నారా నిజంగా?
బ్రహ్మాండంగా మాస్టర్, సూపర్.
తప్పుకో. అరే ఎక్కాలు వచ్చా నీకు? 2 రోజులు ఎంత?
2 రోజుల నేను చెప్పను పా, నేను చెప్పాలి,
2 రోజులు ఎంత అంటే చెప్పనంటావేంట్రా?
నేను చెప్పను అంతే.
సరే అమ్మా, 6లోంచి 4 తీసేస్తే ఎంత?
నేను తీరు మాటలు మా నాన్న ఒప్పుకోలు మాటలు.
ఏంటే?
అంటే ఆ నాన్న వడ్డీ వ్యాపారస్తుడు, ఏ తీసుకోవడం తప్పితే ఇవ్వటం లేదు.
అరే 3కి 2 కలిపితే ఎంత?
వాడు
<laughs> ఏమి స్కూల్ అయ్యా బాబు? ఏంటాడు కొరుకుతాడేంటయ్యా?
ఆల్రెడీ వాళ్ళ నాన్నకి 2 చెవులు కొరికేశాడు, వాళ్ళ అమ్మకు 2 చెవులు కొరికేశాడు.
చెవులు కొరికేశాడు.
కోపం వస్తే చెవులు కొరకటం వాడికి అలవాటు. వాళ్ళు ఆయన అడగదు. నెక్స్ట్ ఆయన చూసుకోండి.
అరే ఎట్లా ఇప్పుడు మొన్న మీ స్కూల్ తరపు నుంచి ఎక్స్కర్షన్కి తీసుకెళ్లారు కదా,
తీసుకెళ్ళాలి మాస్టారు.
గవర్నమెంట్ ఫండ్ ఇచ్చింది స్టూడెంట్స్ అందరినీ తీసుకెళ్ళమని. నిజంగా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాలండి నిజంగా,
నిజంగా అబద్ధం చెప్పట్లేదుగా?
మా మ్యాట్ మీద ఒట్టు.
అమ్మో,
అయితే కరెక్టే. సరే, ఎక్కడికి తీసుకెళ్లారు?
తీసుకెళ్ళాను.
హైదరాబాద్ అండి.
రే ఇటు చెప్పు.
హైదరాబాద్.
హైదరాబాద్. ఏంటి హైదరాబాద్? నిజంగా హైదరాబాద్లో ఏమేమి చూసావురా?
హైదరాబాద్ మాట్లాడు. చార్మినారు, బిర్లా మందిరం, రైల్వే స్టేషను.
బా ఓహో,
మ్యాటర్ రైల్వే స్టేషన్ రైల్వేనే కదండి
రైల్వే స్టేషన్లో రైలు ఉండగా బస్సులు విమానాలు ఉంటాయి. నేను క్వశ్చన్ రాకపోతున్నాను. చెప్పు.
మ్యాటరు.
ఏంటిది?
హుస్సేన్ సాగరు.
నిజంగా నువ్వు హుసేన్ సాగర్ చూసావా? చూసావా? అక్కడ నీకేం కనిపించింది?
అక్కడ
చెప్తాడు. ఒరే ఊపిరి వదలరా, చచ్చిపోతారా.
బుద్ధ విగ్రహం ఉంది మాట్లాడు.
ఏంటిది?
బుద్ధ విగ్రహము
బుద్ధ విగ్రహం చూసావు కదా, దాన్ని చూస్తే నీకేమనిపించింది చెప్పరా?
మాట్లాడు. బుద్ధ విగ్రహం ఇలాగుంది కదండి మాట్లాడు, ఇలాగుంది.
వెరీ గుడ్, సూపర్.
ఈ నీళ్ళు తాగితే ఇలా పైకి పోతా అనిపించింది.
ఏంట్రా?
ఈ నీళ్ళు తాగు ఇలా పైకి పోని.
Sir
ఏంటయ్యా ఇది? ఇదేనా చదువు చెప్పేది?
కానీ అక్కడే ఉంటుంది, ఎక్కడ రాదు, ఎక్కడికి రాదు, సాయంత్రం దాకా అక్కడే ఉంటుంది, రాదు.
ఎక్కడికి రాదు.
అడగండి అక్కడే.
ఏం అడగమంటావు అమ్మాయిని? ఓ పని చెయ్యి, ఏం అడగాలో నువ్వే చెప్పు, దానికి ఏం చెప్పుద్దో చెప్పు.
పద్యం అడగండి, పద్యం.
పద్యం. అబ్బో పద్యం పాడుతా అమ్మా, పద్యం పాడమ్మా ఒకటి. అయ్యో ఏంటి సిగ్గే?
మాటలు నాకు సిగ్గు మాటలు.
అబ్బా
అబ్బా సరే సరే వద్దులేమ్మా, నువ్వు సిగ్గుపడకు. అరే బాబు నానా అలికే కృష్ణ దా.
మరే గ్రహణాలు ఎన్ని?
గ్రహణాలు ఎన్నో కూడా
అమ్మ నవ్వేవరా సంతోషం.
అరే నువ్వు చెప్పియా?
సర్దా గ్రహణాలంటే ఎన్ని చెప్పు.
నువ్వు చెప్పలా.
వెళ్ళొద్దు, ఇక్కడ
అక్కడ చెప్తానండి,
వద్దు, ఇక్కడ చెప్పినా పాప పిచ్చోడు భయపడుతున్నాడు.
ఇచ్చాడు.
సారీ సార్, సారీ సార్, మంచోడు భయపడుతున్నాడు. ఇక్కడ వద్దురా నా మాట రా, ఇక్కడే చెప్పు.
ఇక్కడ చెప్తాను. గ్రహణాలు మూడు
మూడా? ఎవరా నీకు చదువు చెప్పింది? మూడా? ఏంటో చెప్పరా. అయ్యి
మాస్టారు. ఒకటేమో సూర్యగ్రహణం అండి, అదేమో 7-8 గంటల్లో వదిలేస్తుంది మాస్టారు.
బాగానే ఉంది.
రెండోదేమో చంద్రగ్రహణం అండి, అది కూడా కొద్దిగా 1 2 3 4 5, 6 గంటల్లో వదిలేస్తుంది. మూడోదేమో, మూడోది అదేంటమ్మా, అదేంటి
ఏంటిది?
అదేరా.
వచ్చింది వచ్చింది వచ్చింది, గుర్తొచ్చింది, పానిగ్రహణం అండి.
ఏంటొచ్చింది చెప్పు.
అది పట్టుకుంటే చచ్చేదాకా వదిలిపెట్టదు మాస్టర్.
భలే చెప్పా, భలే చెప్పా, భలే చెప్పా.
పాణిగ్రహణమా? పాణిగ్రహణమా? వెళ్ళరా కూర్చో, నువ్వు కూర్చో.
ఓ ఓ ఆడికి గ్రహణాలు మీద మంచి గ్రిప్ ఉందండి గురుగారు.
రాదా రాదా
నోర్మయ్, ఏంటయ్యా చదువు చెప్పడం ఇది? చెప్తా చెప్తా, ఫైనల్గా ఒక్కటే ఒక క్వశ్చన్ వేస్తా, దానికి ఆన్సర్ చెప్పకపోయారా ట్రాన్స్ఫర్ కాదు, రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్.
వామ్మో,
అరే మేట ఉద్యోగం చేస్తాడంటే ఉద్యోగాలు చేస్తా, ఉద్యోగాలు చేస్తా.
బలి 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 మనం బలికి రాక్కర్లా,
భలే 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 భలే.
అదే 4 సంవత్సరాల నుంచి మీద కనీసం ఫ్రెండ్ గంట గౌరవించండి రా.
బలికి రాక్కర్లా,
ఏయ్,
బలికిలే.
పోనీలేయా.
ఏం అడుగుతాడు?
రామాయణాన్ని రాసింది ఎవరు?
ఏం మ్యాటర్? రామాయణం, రామాయణాన్ని రాసింది ఎవరు?
రామాయణాన్ని రాసింది ఎవరు?
నేను కాదండి, నేను కాదు.
అమ్మ బాలాకుమారి,
ఎన్ని మాటలు?
రామాయణాన్ని రాసింది ఎవరు?
మాటలు నేను చెప్పకూడదు మాటలు.
ఏమో
ఎందుకంటే మా నాన్న మగోళ్ళ పేర్లు చెప్పకూడదని చెప్పారు మాటలు.
అంటే రాసింది మగవాళ్ళని నీకు తెలుసా అమ్మా? సరే కూర్చో. బాబు
అరగంట సేపు ఆగండి రా, ఆడుకుంటున్నారు ఇప్పుడే.
నాన్న నాన్న సరే వద్దులే, కూర్చో.
నేను అందుకే బడికి రానన్నాను.
అరే బాబు కూర్చోరా నాయనా నువ్వు.
నన్ను ఏమి అడగద్దని చెప్పాను కదా ఒకసారి.
చెప్పాను. ఒరే కూర్చోరా చూడగా.
ఏమయ్య మాస్టర్, ఏ ఏంటా ఇది?
రాజా రాజా
అంటే రామాయణాన్ని రాసింది ఎవరో కూడా నువ్వు స్టూడెంట్స్కి నేర్పించకుండా ఏంటా నువ్వు చెప్పేది? అసలు నువ్వు ఉద్యోగం చేస్తున్నావా?
అదే చేస్తాను మాస్టర్.
జీతం తీసుకుంటున్నావా?
అబ్బే రాట్లా 3 నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే 3 నెలలకు ఒకసారి వస్తే పిల్లలకు పాఠాలు చెప్పరా?
అబ్బే ఎందుకు చెప్పను మరి.
Removed from service. అసలు రామాయణాన్ని రాసింది ఎవరు అంటే సమాధానం చెప్పట్లేదు. కనీసం నువ్వేనా చెప్పు.
ఏంటి అడిగారు మీరు?
రామాయణాన్ని రాసింది ఎవరు?
రామాయణం రాసింది ఎవరు అంతేగా?
అంతేనయ్యా.
ఓకే ఓకే అర్థమైంది నాకు. ఓకే, ఇప్పుడు రామాయణం రాసింది ఎవరు? రామాయణం రాసింది ఎవరంటే రాసిన వాళ్ళే రాసి ఉంటారు మాస్టర్లు.
ఏంటది?
అంటే రాసిన వాళ్ళే రాసి ఉంటారు కదా.
నార్మల్ అంటే మాస్టర్ అయ్యి ఉండి నీకు కూడా తెలియదు అనమాట.
అదే భలే వాళ్ళు రాసిన వాళ్ళు రాశారా మాస్టర్, నాకు తెలుసు ఆ విషయం.
ఇంకా మాట్లాడుకో. అసలు ఈ స్కూల్ హెడ్ మాస్టర్ ఎవడు? అటెండర్ హెడ్ మాస్టర్ రమ్మను.
సార్ సార్ అలాగే అలాగే సార్.
ఒక్కొక్కరి సంగతి చెప్తా.
సార్ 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 నమస్కారం సార్. నమస్కారం నమస్కారం.
నమస్తే అండి, మీరేనా స్కూల్ హెడ్ మాస్టరు?
అవును సార్.
చాలా బాగుందా స్కూల్లోని?
ఏమైంది సార్?
ఏమైందా? రామాయణాన్ని రాసింది ఎవరు అని అడిగితే అదిగో ఆడున్నాడు చూడాడు ఎర్రమొహముడు ఆడేమో నేను చెప్పను అంటాడు. ఇదిగో ఈ బోండా ఉంది, ఇదేమో మగవాళ్ళ పేర్లు మా నాన్న చెప్పొద్దన్నాడండి.
చెవు కొరుకుతాడు. అవును, స్కూల్లో చేర్పించాడు చెప్పాడు వాళ్ళ నాన్న, మగోడి పెళ్ళి చెప్పొద్దు.
వీడు వదిలే అమ్మ బాబోయ్.
ఏ కొరకూడదురా.
ఈయన కాదు, ఈయన కాదు మాస్టర్, ఈయన కాదు.
సరే ఈయన అడిగానా?
మా మాస్టర్ని అడిగారు.
అడిగితే ఏదో చెప్పాడు. అసలు రామాయణాన్ని రాసింది ఎవరు నాకు ఇప్పుడు తెలియాలి.
మా హెడ్ మాస్టర్ కరెక్ట్గా చెప్తాను మాస్టర్, మీకు సమాధానం
నువ్వు నార్మల్.
ఏంటి సార్ అన్నారు?
రామాయణాన్ని రాసింది ఎవరు?
చెప్పండి మాస్టర్.
రామాయణం 4 అక్షరాలు. రామాయణం 4 అక్షరాలు ఎవరైనా రాసేస్తారు సార్.
ఏంటిదే ఏంటిదే?
అదిగా సార్, 4 అక్షరాలు రామాయణం ఎవరైనా రాసేస్తారు సార్.
ఇందుకు కదయ్యా విద్యార్థులు నాశనం అయిపోతుంది. అరే అరే అరే, రామాయణాన్ని రచించింది వాల్మీకి అని కూడా తెలియకుండా ఎలా పాఠాలు చెప్తున్నారండి వీళ్ళు?
ఏంటి మాస్టారు, రామాయణం రాసింది వాల్మీకి?
అవును వాల్మీకి.
ఏంటి వాల్మీకి రామాయణం రాశాడా?
అవునయ్యా వాల్మీకి రామాయణం రాశాడు. ఏ నీకు తెలుసా?
నాకు తెలవబడి ఏంటి మాస్టారు, 4th class B section చదువుతున్నాడు, ఇప్పటికి నాకు చెప్పలేదా రాశానని. అరే అని అడుగుతాం పట్టండి.
రే.
వాల్మీకి.